మహానటుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు జీవితం ఆధారంగా తెరకెక్కుతున్న బయోపిక్ పైన భారీ అంచనాలు నెలకొంటున్నాయి. రెండు భాగాలుగా ఈ బయోపిక్ రూపొందుతూ ఉండగా మొదటి భాగం ఎన్టీఆర్ కథానాయకుడు జనవరి 9న ప్రేక్షకులకు ముందుకు రాబోతోంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్ స్పీడు పెంచారు. ఇందులో భాగంగా బాలయ్యతో పాటు ముఖ్య పాత్రలు పోషించిన నటీ నటులతో ఓ డిస్కషన్ పెట్టారు. ఈ సందర్భంగా chandrababu naidu పాత్ర పోషించిన rana ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అందరికీ బాగానే ఉంది, నాకే దోలు తీరిపోతుంది. మీరు మీ డాడీలు గ్రాండ్ ఫాదర్లు పాత్రలు వేసుకుని బాగానే ఉన్నారు, నాకేమో chandrababu naidu గారి పాత్ర ఇచ్చారు అంటూ rana సరదాగా నవ్వుతూ తన మనసులోని భావాలని బయటపెట్టాడు. బాహుబలి తర్వాత చేస్తున్న సినిమా ఇది. నా వయసు 35 సంవత్సరాలు. ఎన్టీ రామారావు గారంటే నాకు ఇష్టం. ఎలా మొదలైందో తెలియదు కానీ క్రిష్ వచ్చి కథ చెప్పాడు. నాకు చరిత్రలో ఒక ముక్క విన్నట్టు అనిపించిందని rana వెల్లడించాడు. పాత్ర వేసే ముందు నన్ను చంద్రబాబు దగ్గరకు తీసుకువెళ్లారు. నువ్వు పోషిస్తున్న పాత్ర ఈ వ్యక్తిదే అని ఆయన ముందు కూర్చోబెట్టారు. ఈ సినిమాలో నేను చేసిన పార్ట్స్ అన్నీ కూడా క్రిష్ నాకు చెప్పినట్టు chandrababu naidu గారు కూడా చెప్పారు. ఆయన చెప్పటం వలన ఆ పాత్ర ఇంకా సులభంగా చేసేశాను. ఒక క్యారెక్టర్కు ఇంతకంటే హోంవర్క్ ఉండదు అని rana వెల్లడించాడు. జాగర్లమూడి క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ బయోపిక్ రెండో భాగం ఎన్టీఆర్ మహానాయకుడు ఫిబ్రవరి 7న విడుదల కాబోతోంది. ఎన్వీకే ఫిల్మ్స్ నిర్మాణంలో వారాహి చలనచిత్రం సమర్పణలో ఈ బయోపిక్ విడుదల కాబోతోంది. దీనికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మరి అతి తొందరలో ఎన్టీఆర్ గారి బయోపిక్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి ఆ సినిమా సక్సెస్ ని అందుకోవాలని కోరుకుందాం.
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.